రెండో మాట చెప్తాను, బ్రదర్ చెప్పారు ఏంటట? నేత్రాశ. నేత్రాశ అంటే సంపదల పిచ్చి. మళ్ళీ మనకే తెలుసు అండి, బైబిల్ కలిగిన వాళ్ళకి ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. దానిని కొంతమంది ఆశించి దేవుని నుంచి దూరమై తమను ఎవడు తము తామే పొడుచుకొని చచ్చారట అన్నాడా పౌలు. చదువుతాను చూడండి, ఒకటి తిమోతి ఆరు పదిలో, ఎలా ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుంచి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పొడుచుకొనిరి. ఎంత స్పష్టంగా ఉందండి. కానీ సంపదల పిచ్చేంటి? భూమి మీద ఉండడానికి, భూమి మీద బ్రతకడానికి కష్టపడాలి, ఏదో సంపాదించుకోవాలి, తప్పు కాదు. తప్పుడు దేవుడు కష్టపడమన్నాడు, దేవుడు పనిచ్చాడు, దేవుడు కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. కష్టార్జితం ఉండని, దాంతో నువ్వు ఆనందించు, అంతేగాని ఒకటే పిచ్చి, ఆడిని ఎలాగ పడేయాలి, ఈడిని ఎలాగ ముంచేయాలి, ఆడి బుర్ర ఎలా కొట్టాలి, ఈడి బుర్ర ఎలా కొట్టాలి, ఎలాగ డబ్బులు సంపాదించుకోవాలి. దేవుడు లేడు, నీతి లేదు, నియమము లేదు, విలువలు లేవు, అన్ని తొంగలో తొక్కేసి డబ్బు డబ్బు, ఆడి గుండె లబ్డబ్బు అని కొట్టుకోదట, డబ్బు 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 డబ్బు. ఒరే లబ్డబ్బు అని కొడితే బతుకుతావురా నాయన, నీ గుండె అంటే డబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది, సస్తావురా బాబు. ఇదే ఏం పిచ్చిది? సంపదల పిచ్చి. దానికి బైబిల్ పెట్టిన పేరు నేత్రాశ. తమ్ముళ్ళు వింటున్నారా? శరీరాశ సరదాల పిచ్చి, నేత్రాశ సంపదల పిచ్చి. చివరికి మూడోది ఒకటి మిగిలింది, ఏంటది? జీవపడమ్మ. జీవపడమ్మం అనగా పేరు ప్రఖ్యాతుల పిచ్చి. ఆర్ఆర్కే మూర్తి అంకుల్ ముసలాయన ఏమన్నాడంటే, ఈ మూడింటికి మూడు పేర్లు పెట్టాడు ఆయన. సరదాల పిచ్చిని ఏమన్నాడనంటే కన్యక పిచ్చి అన్నాడు. సంపదల పిచ్చికి ఏమన్నాడంటే కనకం పిచ్చి అన్నాడు. పేరు ప్రఖ్యాతుల పిచ్చినేమన్నాడంటే కీర్తి పిచ్చి అన్నాడు. కన్యా కనకం కీర్తి, కన్యా కనకం కీర్తి, కన్యా కనకం కీర్తి, కన్యా కనకం కీర్తి, ఈ మూడే మన జీవితాలు ముంచేసేవి. సరదాల పిచ్చి, సంపదల పిచ్చి, పేరు ప్రఖ్యాతుల పిచ్చి, వీటిని విసర్జించండి అంటుంది దేవుని కృప. ఇక్కడ ఉన్నారా లేదా? కృప బోధిస్తున్నప్పుడు కృపాస్వరం వింటున్నారా? మీ దగ్గర ఉన్న భక్తిహీనతను విసర్జించండి. మీ దగ్గర ఉన్న, వింటున్నారా లేదా, ఏహలోక సంబంధమైన దురాశలు మీరు విసర్జించండి. ఇవి మనకు తగవు, అవి లోకస్తులకు ఉంటాయి. లోకస్తులకు ఉంటుంది భక్తిహీనత, లోకస్తులకు ఉంటుంది ఇలాంటి ఏలోక సంబంధమైన దురాశలు మనకు తగవు.
అని కృప బోధిస్తున్నది. మూడో మాట చెప్తాను ఏంటి, వద్దనుకున్నవి రెండు ఏంటట వినండి. భక్తిహీనత, ఏలోక సంబంధమైన దురాశలు వదులుకోండి అన్నాడు. కొన్ని పట్టుకోమంటుంది దేవుని కృప. ఏం పట్టుకోమంటుందో చదువుతాను చూడండి, చదువుతాను చూడండి. ప్రతీతుకు రాసిన పత్రిక అదేగా మన భాగం చూడండి, పదమూడవ వచనం. మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో చూడండి స్వస్థ బుద్ధితోను నీతితోను బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. కృప ఏం బోధిస్తుందో తెలుసా? వదులుకోవలసినవి రెండు చెప్పింది, కలిగి ఉండవలసినవి మూడు చెప్పింది. వదులుకోవలసినవి రెండు. యవనస్తులారా, మీ దగ్గరున్న భక్తిహీనత వదలండి. భక్తిహీనత అంటే ఏంటో చెప్పాను. మీ దగ్గర ఏలోక సంబంధమైన దురాశలు వదలండి. ఆ మూడేంటో మీతో చెప్పేశాను. ఇప్పుడు మీరు కలిగి ఉండవలసింది మూడు. అందులో మొట్టమొదటిది ఏంటో తెలుసా? స్వస్థ బుద్ధి. నీలో నీకుండవలసింది స్వస్థ బుద్ధి. ఇది కలిగి ఉండమంటుంది కృప. నీలో నీవు కలిగి ఉండవలసిన సోబర్ మైండ్, స్వస్థ బుద్ధి, హెల్దీ మైండ్ అని ఉంది. కనుక ఈ సోబర్ మైండ్, నీలో నీవు కలిగి ఉండవలసింది స్వస్థ బుద్ధి. ఇంతగా స్వస్థ బుద్ధి అంటే ఎట్లుంటుందంటే చెప్తాను వినండి. స్వస్థ బుద్ధి కలిగినోడు అందరి మధ్యలో ఎలా ఉన్నాడో ఒంటరిగా ఉన్నప్పుడు అలాగే ఉంటాడు. కొంతమంది యవనస్తులు అందరి మధ్యలో ఉన్నప్పుడు తెల్ల పావురాల్లా కనబడతారు. మేము అనుకున్నాం మా యవనస్తులు తెల్ల పావురాలు, తెల్ల పావురాలు, తెల్ల పావురాలు అయిపోయారు అనుకుంటాం. తెల్ల పావురాల వాళ్ళకడివి నల్లకాకులు. వీళ్ళు బతుకు నల్లకాకులు బతుకైనా అందరి మధ్యలోకి వచ్చినప్పుడు మాత్రం ఆ ఏంటమ్మా తెల్ల పావురాలు. రహస్యంగా ఉన్నప్పుడేమో కాకి బతుకు బయటకు వస్తుంది. అందరి ముందు వచ్చినప్పుడు సబ్జెక్ట్ పీడిఎఫ్లు వచ్చినాయి, సబ్జెక్ట్ పీపీటీలు వచ్చినాయి, నా సెల్ ఫోన్లో చదివేసుకుంటున్నాను అని చదువుతావు. నీవు ఒంటరిగా కూర్చున్నప్పుడేమో చూడకూడని నూడ్ ఫిల్మ్స్, అశ్లీల దృశ్యాలు, వాట్సాప్ చాటింగులు, నీ రహస్య బతుకేదో నీకు తెలీదా? నీ దగ్గర స్వస్థ బుద్ధి లేదు. అందరి మధ్యన ఉన్నప్పుడు దేవదూతలాగుండి నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దెయ్యంలా బతుకుతుంటే, అందరి మధ్యలో ఉన్నప్పుడు పావురం పిల్లలా కనబడి, ఒంటరిగా ఉన్నప్పుడు కాకి పిల్లలా కనబడితే, అందరి మధ్యలో ఉన్నప్పుడు చాలా భక్తిగా ఉన్నట్టు కనబడి లోపలేమో నంగనాచి బతుకు బతుకుతుంటే నీకు స్వస్థ బుద్ధే లేదు. తమ్ముళ్ళు వింటున్నారా? నేను ఒక విషయం చెప్పనా? మీరు నిజంగా స్వస్థ బుద్ధి కలిగిన వాళ్ళైతే, డాడీ నా వా నా నా సెల్ ఫోన్ ఒకసారి చెక్ చేసుకో, నా ల్యాప్టాప్ ఒకసారి చెక్ చేసుకో, నా ఐప్యాడ్ ఒకసారి చెక్ చేసుకో, దేవునికి విరోధమైనవి, నా జీవితాన్ని పాడు చేసేవి, మన కుటుంబ పరువు తీసేవి ఏదైనా నేను చూశానేమో చూశానేమో విన్నానేమో చెక్ చేసుకోండి అని మీరు ధైర్యంగా ఎవరైనా మీ నాన్నకి మీ సెల్ ఫోన్ ఇవ్వగలరా?
అమ్మా నా సెల్ ఫోన్ చూసుకో ఒకసారి, నా చాటింగ్లన్నీ చూడు, నా ఫ్రెండ్స్ నెంబర్లన్నీ చూడు, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తాను, ఎవరితో చాటింగ్లు చేస్తాను, నేను ఏం ఫిల్మ్ ఏం చూస్తుంటాను, ఏమి వాచ్ చేస్తాను, నా హిస్టరీ అంతా ఒకసారి నా సెల్ ఫోన్ చూసుకో. ఇది కొట్టి హిస్టరీ వస్తుంది. హిస్టరీ అంతా చూస్తే మొత్తం అంతా నీ చూసినవన్నీ బయటపడతాయి కదా అని మీ అమ్మకు నీ సెల్ ఫోను, నీ ఐప్యాడో, నీ ల్యాప్టాప్ ఇచ్చి ధైర్యంగా మీ అమ్మ ముందు నిలబడగలవా? నంగనాచి చెల్లి, నంగనాచి అంటే వేషధారి. ఏమి నటిస్తారా ఈ తరము, దండం పెట్టేయాలి. నేను మీ తరంలో ఉన్నానులేండి, ఈ సంగతి ఎరిగాను కాబట్టే చెబుతున్నాను. అందరి మధ్యలో ఉన్నప్పుడు పీపీటీలు వచ్చాయి, సబ్జెక్టు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పంపించారు, పీడిఎఫ్ నోట్స్లు వచ్చాయి. అవి చూసి చదివేస్తుంటే నా కూతురు నా కొడుకు చదువంటే ఎంత ఇష్టమో, పుస్తకం పురుగు నా కూతురు, పుస్తకం పురుగు నా కొడుకు, చదివేసుకున్నారు చదివేసుకున్నారు మేమనుకుంటాము. నువ్వేమో తెరనకాల నీ గదిలోకి వెళ్ళాక నీ చాటింగులు చూడరాని దృశ్యాలు, చూడరాని సీరియళ్ళు, చూడరాని సినిమాలు, మళ్ళీ దానికి రిజిస్ట్రేషన్లు, దానికేమో అమ్మా బాబుల డబ్బేమో, దానికి మళ్ళీ కొంచెం కట్టి ఫిల్ములు డౌన్లోడ్ చేసుకోవడాలు చూడ్డాలు. ఇది కదా నీ బతుకు. అసలు నీ దగ్గర స్వస్థ బుద్ధి ఉందంటావా? దేవుని కృప అంటుంది, నేను రక్షించాను గనక, నేను విమోచించాను గనక, నేను దేవుని సొత్తుగా మార్చాను గనక, నీవు వినండి వినండి వినండి, నీవు ఇగో నేను బోధిస్తున్నా విను, వదులుకోవలసినటువంటి భక్తిహీనత వదులుకో, వదులుకోవలసిన ఏలో సంబంధ దురాశలు వదులుకో. నువ్వు కలిగి ఉండవు, నీలో నీవు కలిగి ఉండవలసింది స్వస్థ బుద్ధి కలిగి ఉండు. రెండో మాట ఏమన్నాడమ్మా? ఏమి నీతితో ఉండు అంటున్నాడు. నీతి ఇతరులతో బ్రతకడానికి చూపించేది నీతి. మనలో మనం కలిగి ఉండవలసింది స్వస్థ బుద్ధి, ఇతరుల ముందు మనం చూపించాల్సిన నీతి. నీతి అంటే ఏంటో తెలుసా? నీదైనదేది నువ్వు వదులుకోవద్దు, నీది కానిదేది నువ్వు కోరుకోవద్దు. అది నీతి. నీదైనదేది వదులుకోవద్దు, నీది కానిదేది నువ్వు కోరుకో. నేను ఒక దగ్గర వాక్యం చెప్తుంటే ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆయన గురించి ఎవరో చెప్తే విన్నాను. అతని ఇంటి ముందు రెండు ట్రాక్టర్లు ఉంటాయంట. అతనేమో పదహారు ఎకరాల భూమి ఉందట. ఆయనేమో టీచర్ ఉద్యోగం చేస్తుంటాడట. ఆయన నా దగ్గరకు వచ్చి అంటాడు, బాబు స్వామి మీరు వాక్యం చెప్తుంటే నా ఇంట్లో ఉన్న చెంచాలన్నీ జ్ఞాపకం వస్తున్నాయి అన్నాడు. నా ప్రసంగానికి ఆ స్పూన్లకి ఏమి సంబంధం అండి? చెంచాల జ్ఞాపకం రావడం ఏంటి అన్నా నేను. చెప్పండి అంకుల్, ఏంటి చెంచాలు ఎందుకు జ్ఞాపకం వస్తున్నాయి అని అంటే, నేను యేసుప్రభు నమ్మకమనుపు, నాకేం మాయిదారు రోగమో కానీ ఏ హోటల్లో టిఫిన్కి వెళ్ళినా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఒక స్పూన్ ఏమో ఎత్తుకొచ్చేస్తాను.
పంచదార వేసుకుంటే దొంగ చెంచా, ఒక ఆవకాయ ముక్క వేసుకుందామంటే దొంగ చెంచా, ఉప్మా తిందామంటే దొంగ చెంచా. అసలు నేను నా దొంగతనం అంతా నాకు కనబడుతుంది అంటే అప్పుడు అన్నాను, అంకుల్ అవన్నీ మీవి కాదు కదా, మీరు దొంగతనం చేశారు, క్షమించమని అడిగి మీరు రక్షణ పొందారు గనక మీరు క్షమాపణ పొందాలి. మీరు వినండి, హృదయం మీ మీద దోషారోపణ చేయకూడదు, ఇచ్చేయండి ఆ చెంచాలంటే ఆ టిఫిన్ దుకాణాలన్నింటికి పోయి క్షమాపణ అడిగి చెంచాలు ఇచ్చి ఒక ఒక దుకాణానికి కొత్త చెంచాలే కొనిచ్చాట. నీతుందా? ఇలా అడుగుతాను, నీ దగ్గర ఉన్నవన్నీ మీ అమ్మా నాన్న కష్టార్జితమేనా, లేక నువ్వు కష్టపడి సంపాదించుకునేవేనా, లేక ఎవరి దగ్గరైనా కొట్టేసావా దొంగ ముఖం? చెప్పండి చెప్పండి. నా కాస్ట్లీ పెన్ అన్న పార్కర్ అన్నాడు. నీదేనా తమ్ముడు, ఎంత కొన్నావన్నా? కొనలేదల్లా, లేపేశాం. ఖరీదైన పార్కర్ పెన్ లేపేశాడంట తమ్ముడు. మళ్ళీ జోబులో పెట్టుకొని బిలీవర్గా కనబడుతున్నాడు. ఓరి దొంగ తమ్ముడా, ఏంటమ్మా ఇదేదో కాస్ట్లీ వస్తువులాగుంది, నీదేనా? లేదంకుల్, లేపేశాం. నీతి మాలినోళ్ళకు ఏమంటే కృపను అనుభవించారని ఎట్లా చెప్తాం చెల్లెళ్ళు చెప్పండి? దేవుని కృప నీలో నీవు స్వస్థబుద్ధి కలిగి ఉండు. వింటున్నారా? సాటి మనుషుల ముందు నీతిగా ఉండు. నీలో నీవు ఉండవలసింది స్వస్థ బుద్ధి, ఏమంటే సాటి మనుషులతో ఉండవలసింది నీతి. మూడో మాట ఏమన్నాడు తల్లి తర్వాత? భక్తితో ఉండు. దేవుని ముందు భక్తి, దేవుని ముందు భక్తి, మనుషుల ముందు నీతి, నీలో నీకు స్వస్థ బుద్ధి. ఈ మూడు కలిగి ఉండమనే కృప బోధిస్తుందట. దేవుని ముందు భక్తి ఉండడం అంటే ఏంటో తెలుసా? ఏమండి, భక్తి అంటే ఏంటి? నల్లట్ట ఎర్రంచు పుస్తకం పట్టుకొని చర్చకు పోతాం, కానుకలేస్తాం, పాటలు పాడతాం, కొయిర్లో ఉంటాం, మ్యూజిక్లు వాయిస్తాం, యూత్ మీటింగ్కి వెళ్తాం. ఇది భక్తి అనుకుంటున్నారేమో, కాదు భక్తి. అది భక్తి అంటే ఏంటో తెలుసా?